మనకి శ్రీకాకుళం నుంచి, అక్కడి నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిఎండి నుంచి, ఎస్బిడిసిఎల్ నుంచి already we got received around three thousand electric poles. అవి సిక్స్ సెక్షన్స్లో కూడా మోస్ట్లీ కోస్టల్ మండల్స్లో డిప్లాయ్ చేయడం జరిగింది. Apart from this, man power came from Khammam నుంచి, క- శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి ఒక three hundred extra man power has been deployed only for electricity issues handle చేయడానికి. అండ్ అపార్ట్ ఫ్రమ్ this, మనకి ఒక సెవెన్ క్రెయిన్స్ అండ్ ఓఎన్జీసీ నుంచి కూడా కొన్ని క్రెయిన్స్, వాళ్ళ దగ్గర నుంచి డోజర్స్ కూడా తీసుకొని పొజిషన్ చేయడం జరుగుతుంది. So from our side, everything is being undertaken. So only finally, I'm requesting only general public, just stay indoors, okay?
చెట్లు చెట్లు.